హలో పిల్లలు, గుడ్ ఈవినింగ్. నిన్నటి స్టోరీలో Samson గురించి కొంత తెలుసుకున్నాం కదా. ఈరోజు ఆ స్టోరీని కంటిన్యూ చేద్దాం. Samson దెలీలా చాలాసార్లు అడిగినప్పుడు లాస్ట్కి తన జుట్టు కత్తిరిస్తే బలం పోతుంది అని నిజం చెప్పేస్తాడు. దెలీలా వెంటనే ఆ విషయాన్ని ఫిలిస్తీన్లకి చెప్తుంది. ఫిలిస్తీన్లు Samson చాలా నిద్రలో ఉన్నప్పుడు వచ్చి అతని జుట్టు కట్ చేసేస్తారు. Samson తన బలాన్ని కోల్పోతాడు. అప్పుడు ఫిలిస్తీన్లు అతన్ని బంధించి తమ ప్రదేశానికి తీసుకుని వెళ్తారు. అక్కడ సంసోన్ని చాలా ఇబ్బంది పెడతారు, కొడతారు, అతన్ని గాయపరుస్తారు. చివరికి అతని కళ్ళను పీకేశారు. అతన్ని ఒక స్తంభానికి కట్టేస్తారు. Samson చివరిగా దేవునికి ప్రార్థన చేస్తాడు. దేవా, ఒకే ఒక్కసారి నాకు నా బలాన్ని తిరిగివ్వండి. ఈ ఫిలిస్తీన్లను నేను అంతం చేయాలి. నీ కృప నాపై చూపించండి. ఒక్కసారి నాపై మీ కనికరాన్ని చూపించండి అని చాలా భారంగా దేవుణ్ణి ప్రార్థిస్తాడు. సంసోనుకు కొంచెం కొంచెంగా తన తల మీద హెయిర్ స్టార్ట్ అవుతుంది. దేవుడు సంసోనుకు తిరిగి బలాన్ని ఇస్తాడు. వెంటనే Samson తన చేతులను గట్టిగా పట్టుకొని లాగుతాడు. అంతే, ఆ స్తంభాలు పడిపోయి ఆ భవనమంతా కూలిపోతుంది. ఫిలిస్తీన్లతో పాటు Samson కూడా మరణిస్తాడు. చూసారా పిల్లలు, దేవుడు మనతో ఉంటే మనం ఏమైనా చేయగలం. ఎప్పుడూ కూడా ఆయన ఇచ్చిన తలాంతులను మనం వ్యర్థపరచుకోకూడదు. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవా, నీకు వందనాలు. ఈరోజు స్టోరీలో Samson తన బలాన్ని కోల్పోయినా నీకు ప్రార్థించిన వెంటనే తనకి తిరిగి బలాన్ని ఇచ్చి హెల్ప్ చేశారు. దేవా, మేము కూడా ఎప్పుడైనా తెలియక చేసిన తప్పులను మన్నించి మళ్ళీ మమ్మల్ని సరైన మార్గంలో పెట్టండి. ఆమెన్. గుడ్ నైట్ పిల్లలు.